మార్చుకోవడానికి తపన పడ్డావా నీ బతుకులో? నువ్వు ఎన్నో పనికి మాలిన స్థితులను కలిగి ఉన్నావు. ఒక్క పనికి మాలిన స్థితిని మార్చుకోవటానికి తపన పడ్డావా? ప్రయాసపడ్డావా? ఈ రోజు వరకు ఎప్పుడైనా అది జరిగిందా? జరుగుతుందా? ఇప్పుడైనా జరుగుతుందా? మార్చుకోగలవా ఇప్పుడన్నా? చంపేవాడిని మార్చుకోవటానికి తపన పడిపోతున్నాడు ఆయన. తపన. నిన్ను నువ్వు మార్చుకోవటానికి ఎప్పుడన్నా యాతన పడ్డావా? తపన పడ్డావా? అసలు అటువంటి ప్రయత్నం అన్నా చేసావా? ఒక విచిత్రమైన మాట ఉంది చూడండి, మత్తయి సువార్త 26, 26, 24లోని మాట, 24లోని మాట. ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడునో ఆ మనుష్యునికి శ్రమ. ఏంటండి అది? ఏంటండి అది? అయ్యో నన్ను అప్పగించు వానికి శ్రమ. అసలు ఎవరికండి శ్రమ? నిజం మాట్లాడుకుంటే ఎవరికండి శ్రమ? బందిపోటు దొంగను పట్టుకున్నట్టుగా పట్టుకున్నారా కుమార్ ఆయన్ని? గొలుసులతో బంధించారు. గొలుసులు ఎంత శ్రమ పెడతాయి శరీరాన్ని. నిర్దోషిని దోషిగా నిలబెట్టారండి. ఎన్నో తప్పుడు సాక్ష్యాలు పుట్టించారు. బరబ్బా కావాలా, యేసు కావాలంటే బరబ్బా కావాలన్నారు. సత్యం మాకు అవసరంలా, మాకు నూనె రాసి మమ్మల్ని పడగొట్టేవాడే కావాలా, సత్యం మాకొద్దు, బరబ్బా కావాలి. అడిగితే మాకు మమ్మల్ని బాగా దోచుకుంటాడు కోరుకున్నారు. ఏం చేయాలో అర్థం కాక గొడవ ఎక్కువైపోయేసరికి ఈ నీతిమంతుని ఏమన్నాడు పిలాతు? ఏమన్నాడు? నాకు సంబంధం లేదు, ఈ నీతిమంతుని రక్తంతో నాకు సంబంధం లేదు, నేను నిర్దోషం, చేతులు కడుక్కుపోయాడు. ఈ పాపం మా మీద మా పిల్లల మీద ఉండును కాక నీళ్ళు అన్నాడు. తర్వాత ఆయన్ని తీసుకెళ్ళి ఏం చేశారు చూడండి, అదే మత్తయి 27. శ్రమ ఎవరికి చూడండి, 27 28 నుండి 31 దాకా. బా, వస్త్రాలు తీసేశారు. ఎవరికండి శ్రమ? ఆ మనుషునికి శ్రమ అంటున్నాడేంటి? నీకు కదా ప్రభువా శ్రమ. వస్త్రాలను తీసేశారంట, అంటే దిగంబరుణ్ణి చేశారు. ఎవరిని? లోకనాథుండండి. వస్త్రములను తీసేసి
ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి
బా ఎర్రని అంగి తొడిగించి ముళ్ళ కిరీటాన్ని అల్లి ఆయన తలకు పెట్టి ఒత్తి,
ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లును ఆయన కుడి చేతిలో నుంచి
బా అది దండమని ఎగతాళి చేస్తున్నారా?
ఆయన ఎదుట మోకాళ్ళూని,
ఎగతాళి చూడండి, మోకాళ్ళుని బా యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి, ఓ ఎవరికి శ్రమ?
యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్ము వేసి,
మరి ఆ మనుషునికి శ్రమ అంటావు ఏంది ప్రభువా? ముఖం మీద ఉమ్మేస్తే ఊరుకుంటావు నువ్వు? గాలికి వచ్చి పడితేనే ఊరుకోవు నువ్వు. ముఖం మీద ఉమ్ము వేసి, జై
ఆ రెల్లును తీసుకొని
ఉమ్ము వేసి దాని తర్వాత ఏముంది?
దానితో ఆయనను తల మీద కొట్టిరి.
కొట్టారంట.
ఆయనను అపహసించిన తర్వాత ఆయన మీదనున్న అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి.
అపహసించిన తర్వాత మళ్ళీ అంగీని తీసేశారు. ఇది మత్తయిలో. ఇక కొంచెం మిగతా పక్క గ్రంథాలకు వెళ్ళిపోతే ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు కొట్టారు. భారమైన సిలువను ఆయన మీద మోపి యెరూషలేము వీధుల్లో ఈడ్చుకు వెళ్ళారు. గొల్గొతా కొండ మీదకి తీసుకుపోయారు. సిలువ మీద పడుకోబెట్టి కాళ్ళు చేతుల్లో చీలలు కొట్టారు, మేకులు కొట్టారు. చేతిలో మేకు కొడితే ఎంత బాధ ఉంటుందో తెలుసా మీకు? ఒకసారి కొట్టమంటారా మీటింగ్ అయినాక? మేకు కొట్టమంటారా? సుత్తి మేకు తెచ్చి కొట్టమంటారా? క్రీస్తు రాయబారి అని ఒకడున్నాడు, వాడు సిలువ వేయించుకుంటాడు.